హాయ్ అండి. రోజు ఏం వంటలు, ఏం కూరలు, ఏం తాలింపులు, ఏం సాంబార్లు పెట్టేస్తామా అనేసి అనుకుంటారు కదా. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు తక్కువగా ఉండే కూరగాయలతోనే చాలా అంటే చాలా సింపుల్గా సాంబార్ రైస్ అయితే చేసేసుకుందాము. ఇందులోకి అప్పడాలు లేకపోతే ఊరగాయలు, నిమ్మకాయ లేకపోతే ఆవకాయ ఊరగాయ ఏదైనా సరే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈజీగా చేసేసుకుందాం రండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు వరకు అయితే బియ్యం వేస్తున్నానండి. ఒకటికి మూడు వంతులు కందిపప్పు వేస్తున్నాను, అంటే కాలు కప్పు కంటే కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. వేసేసుకునేసి వాటర్ పోసుకునేసి టూ టు త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి అయితే పెట్టుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నాలుగు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలండి. కప్పే కాదండి, గిన్నె లేకపోతే గ్లాస్ కూడా కొలతగా తీసుకోవచ్చండి. హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసేసుకుందాము. మూడు వెల్లుల్లి స్కిన్ తీసేసి అయితే వేసేసుకోవాలి. మొత్తాన్ని కలుపుకునేసి మూత పెట్టేసుకునేసి మీడియం ఫ్లేమ్లోనే సిక్స్ టు సెవెన్ విసిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చిన్న గిన్నెలో అయితే నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే ఊరపెట్టేసుకునేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక వెడల్పైన ప్యాను లేకపోతే కడాయి పెట్టేసుకుందాము. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ పోస్తున్నాను, టూ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి వద్దంటే ఆయిలే కూడా పోసేసుకోవచ్చు అండి. నెయ్యి బాగా కరగాలండి. కరిగిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, మూడు ఎండుమిర్చి వేస్తున్నానండి. మీకు ఎండుమిర్చి వద్దంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఒక పెద్ద సైజు ఆనియను సన్న సన్నగా పొడుగ్గా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసేసుకోవాలి. అలా వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకుందామండి. ఇందులో కట్ చేసుకున్న ఆలు వేస్తున్నాను. మీకు ఆలు వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అందుకు బదులుగా మీ ఇంట్లో ఏం కూరగాయలు ఉంటుందో అది వేసేసుకోవచ్చు. మూత పెట్టేసుకునేసి వెజిటేబుల్స్ లైట్గా కుక్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఇందులో ఒక మీడియం సైజు టొమాటోని అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంగో జల్లేసుకుందాము. పసుపు హాఫ్ స్పూన్ వేసుకునేసి టూ మినిట్స్ అయితే అలా కలిపేసుకుందామండి. టూ కప్స్ వరకు అయితే వాటర్ పోసుకుందామండి. ఎంత కారం కావాలో అంత చిల్లీ పౌడర్ అయితే వేసుకుందాము. దీనిపైన మూత పెట్టేసుకునేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందామండి. కుక్కర్ని అయితే ఒకసారి చూసేసుకుందాము. విజిల్ అయితే వచ్చేసింది, బాగా కుక్ అయిపోయింది. దీన్ని గరిటెతోనే మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే మ్యాషర్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. చాలా మెత్తగా అయిపోయింది చూడండి. మ్యాష్ చేసుకునేసి మూత పెట్టేసుకునేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంత లోపల మనకి వెజిటేబుల్స్ అన్నీ అయితే బాగా అయితే కుక్ అయిపోయింది. ముందుగా ఊరబెట్టుకున్న చింతపండు వాటర్ని అయితే పోసేసుకుందామండి. హాఫ్ స్పూను బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేసి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. సాల్ట్ ఇంతవరకు వేయలేదండి. ఇప్పుడు చూసి సాల్ట్ ఎంత కావాలో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ అయితే పోసేసుకునేసి మనం ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా పప్పు అన్నంని వేసేసుకోవచ్చు. వేసేసుకునేసి బాగా అయితే మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అయితే సాంబార్ పౌడర్ అయితే చల్లేసుకుందాము.
మొత్తాన్ని ఒకసారి అయితే బాగా కలుపుకునేసి లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు తరిగి అయితే వేసేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీ అయిన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి.
ఓకే, సైడ్ డిష్ ఏం అవసరం లేదండి. జస్ట్ ఆవకాయ లేకపోతే నిమ్మకాయ ఏది ఉన్నా సరే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది నంచుకునే దానికి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.